సోమవారం రోజున Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రమాకుమారి అధ్యక్షతన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్తో పాటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చిందని అన్నారు.
సోమవారం Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రమాకుమారి అధ్యక్షతన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్తో పాటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చిందని, రాష్ట్రంలో congress ప్రభుత్వం కూడా దాన్ని సమర్థిస్తూ అమలు చేయడం కోసం ప్రయత్నించడం చాలా దుర్మార్గమన్నారు. 6 సంవత్సరాల లోపు పిల్లలను విద్యాశాఖకు అప్పగించాలని ప్రీ ప్రైమరీ PM Shri విద్యా నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని, అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. పిల్లల మానసిక శారీరక ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తున్న ఐసిడిఎస్లు ఎత్తివేసే కుట్రలో భాగంగానే అంగన్వాడీ కేంద్రాల నుండి 6 సంవత్సరాల పిల్లలను వేరు చేస్తూ ప్రీ ప్రైమరీ పేరుతో ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ధర్నా అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ వీరారెడ్డి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telangana Anganwadi teacher and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రమాకుమారి, అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకురాళ్లు గంగుల రమ, ఎస్ సరిత, విజయలక్ష్మి, కళ్యాణి, రమ, భూలక్ష్మి, వినోద, సాహేద, జంగమ్మ, వసంత, సునీత, ఉమా, సునీత, భూలక్ష్మి, పుట్టపాక విజయలక్ష్మి, నాగమణిలతో పాటు జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంగన్వాడీ ఉద్యోగుల వేతనాలని రద్దు చేయాలి.
పెంచాలి, పెంచాలి,
పేస్ క్యాప్చర్ విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. పేస్ క్యాప్చర్ విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఆప్షన్ ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. పేస్ క్యాప్చర్ విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని. పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని. సమస్యలని పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని మీ అందరికీ మన నాయకులు చాలా విషయాలు మాట్లాడి మీ దృష్టికి తీసుకొచ్చినారు. మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం అందరం కూర్చున్నాం. ఇవాళ మనం పెట్టిన ఈ డిమాండ్స్ అన్ని కూడా ఒకసారి అంగన్వాడీ వ్యవస్థ వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వచ్చింది, ఇప్పుడు ఈ వ్యవస్థని ఏం చేయదలుచుకుంది ప్రభుత్వం అనేది ఒకసారి మనమే కాదు యావత్ ప్రజానికం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఆనాడు ఇందిరాగాంధీ 1975లో అక్టోబర్ 2న ప్రారంభించడమని చెప్పి గొప్పగా ప్రారంభించిన సంతోషం. దేశంలో అనేక ఫలితాలు కూడా వచ్చినాయి. కానీ ఆ రోజు అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించేటప్పుడు వాళ్ళు చెప్పినది ఏంటి? ఈ దేశంలో శిశు మరణాల రేటు ఎక్కువ ఉన్నది, పోషకాహార లోపం ఉన్నది, గర్భిణీ స్త్రీలు సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకు పోషకాహారం అందించాలని చెప్పి విద్యను అందించాలని అనేక అంశాలని ఆ రోజు ఐసీడీఎస్ ప్రారంభించేటప్పుడు పెట్టినారు. అవునా కాదా? ఇవాళ తల్లుల పోషకాహారం అందించే ఉద్దేశం ఉన్నదా లేదా ఈ పథకంలో? మరి పిల్లల్లో పోషకాహారం లోపం ఉన్నదని పథకం పెట్టిందా లేదా? మరి పెట్టినప్పుడు ఇవాళ ఈ దేశంలో ఎవరు పోయినా ఇప్పుడు మనకంతా గూగుల్ తల్లి మన ఎమ్మటే వస్తుంది ఫోన్లలో. కొట్టి చూడండి, ఈ దేశంలో పోషకాహార లోపం ఉన్నదా లేదా అని చెప్తే భయంకరమైన పోషకాహార లోపం ఉన్నది ఈ దేశంలో. విద్యార్థులు 6 సంవత్సరాల లోపు విద్యార్థుల్లో పోషకాహార లోపం నేటికి కొనసాగుతున్నది. ఈ దేశంలో ఒక 5 రాష్ట్రాల్లో ప్రమాదం ఉంటే అందులో మన telangana కూడా ఉన్నది. దేశవ్యాప్తంగా పోషకాహార లోపం ఉన్నది. 6 సంవత్సరాల విద్యార్థుల్లో 42% పోషకాహార లోపం ఉన్నదని మనం చెప్పేది కాదు, అది నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే చెప్తున్నది. 2021-20 సర్వే ప్రభుత్వం చేసిన సర్వే, ఇది మనం చేసింది కాదు. మరి 32 నుంచి 42% పోషకాహార లోపం ఉన్నదని తెలిసిన తర్వాత ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా ఇట్లాంటి ఆలోచన చేస్తారని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి వాళ్ళ ఎందుకు ఈ అంగన్వాడీ సెంటర్లు అంటే అంత చులకన? మరి సుఖేందర్ రెడ్డి వెనకట ఏం చదువుకున్నా తెలియదు కానీ చదువుకుంటే అర్థమయ్యేది ఆయనకి. ఆయన కార్లో తిరుగుతున్నాడు కాబట్టి అంగన్వాడీ సెంటర్లు ఎడ కనపడతాయి అని. చుట్టూ పోలీసు బందోబస్తు మధ్యలో పోయేట వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ ఎడ నడుస్తాను ఎడ తెలుసు, ఎందుకు పోతే తెలుస్తుంది.